చివరిగా చెప్తున్నాను నేను, చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో, ఇల్లు గడవని స్థితిలో ఉన్నాం, బోల్డన్ని అప్పుల్లో ఉన్నాం. అప్పులు ఒక పక్క, ఆర్థిక సమస్యలు, తర్వాత అవమానాలు, తిరస్కారాలు, ఆదరించే వాళ్ళు లేరు, రకరకాలుగా నలుగుతున్నాం. అలాంటి కండిషన్లో యేసయ్యని తెలుసుకున్నాం. దేవునికి స్తోత్రం. ప్రభు దగ్గరికి వెళ్ళి వాక్యం చదవటం మొదలుపెట్టినాక, దేవునితో కలుసుకోవటం మొదలుపెట్టిన తర్వాత నా ఫ్యామిలీలో దేవుని దయను బట్టి ఆశీర్వచనాలు పలకటం మొదలుపెట్టాను నేను. నా తల్లితో, తండ్రితో, కుటుంబంతో చెప్పేవాడిని, జీవం గల దేవుణ్ణి మనం గుర్తెరిగాం, మనకి ఈ పరిస్థితులు ఇక భవిష్యత్తులో ఉండవు, దేవుడు తీసేస్తాడు. మనలాంటి స్థితిలో ఉన్న అనేకులను ఆదరించడానికి దేవుడు మనల్ని వాడుకుంటాడు మనల్ని వాడుకుంటాడు అని మాట్లాడా. పదే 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 అదే మాట మాట్లాడేవాడిని. వేదన ఎదురైనప్పుడల్లా, కుటుంబం కృంగిపోయినప్పుడల్లా ఈ మాట మాట్లాడేవాడిని. ఈ కన్నీళ్లు మనకు కలకాలం ఉండవు, ధైర్యం తెచ్చుకోండి, దేవుడు సమయం ఉంది, ఆ సమయంలో ఆయన కార్యం జరిగిస్తాడు. అప్పుడు నువ్వు ఈ కన్నీళ్ళని గుర్తు చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావు స్తుతులు చెల్లిస్తావు. అక్షరాల నెరవేర్చి చూపించాడు దేవుడు చూపించాడు దేవుడు. ఓ సంవత్సరాల కాలం పట్ల చాలా తక్కువ కాలంలో నీ కార్యం నెరవేరింది. సేవా పరిచర్యలోకి వచ్చిన తర్వాత కూడా కొన్ని దుర్భరమైన అనుభవాలు ఎదుర్కొన్నాం. సేవా పరిచర్యలోకి వచ్చినా కూడా కొన్ని దుర్భరమైన అనుభవాలు ఎదుర్కొన్నాం. ఆర్థికపరమైన లేమిని ఎదుర్కొన్నాం. అప్పుడు కూడా ఇదే మాట, ఏం కృంగిపోవద్దు, ధైర్యం తెచ్చుకోండి, ఇబ్బంది పడకండి, ఒకరోజు దేవుడు తీసుకొస్తాడు, ఆ రోజు మనకి పట్టజాలనంత దీవెనిస్తాడు. ఈరోజు మనమే లేక ఇబ్బంది పడుతున్నాం. వందల వేల లక్షలాది మందికి మనం ఆహారం పెట్టడానికి దేవుడు శక్తినిస్తాడు దేవుడు శక్తినిస్తాడు. నమ్మండి, నమ్మండి, ధైర్యం తెచ్చుకోండి, కృంగిపోకండి, అవిశ్వాసపు మాటలు మాట్లాడకండి. నువ్వు దేవుణ్ణి నమ్ముతున్నావా? చెప్పండి, చెప్పండి. నేను నమ్ముతున్నానని మిమ్మల్ని అడుగుతున్నాను, నువ్వు నమ్ముతున్నావా? ఆ దేవుడు నిన్ను శాపానికి అప్పగిస్తాడా, ఆశీర్వాదానికి అప్పగిస్తాడా? నిందకు అప్పగిస్తాడా, ఘనతకు అప్పగిస్తాడా? నీకు అవసరం అనుకుంటే నిందకు అనుమతించినా దాన్ని ఘనతగా పూదండగా ఆయన మారుస్తాడో. నిన్ను కీడుకు అప్పగిస్తాడా, లేకపోతే నీ కీడులను కూడా మేలుగా మారుస్తాడా? నువ్వేం నమ్ముతున్నావు? ఈరోజు నువ్వు నానా రకాల బాధల్లో ఉన్నావు, అవి నీకు పర్మనెంట్ ఉంటాయా, లేకపోతే దేవుడు వాటిని మార్చేస్తాడా? రైట్, నమ్ముతున్నావా? రైట్. ఈరోజు బోల్డ్ నప్పుల్లో కూరుకుపోయి ఉన్నావు పీకల దాకా, అందులోనే స్థిరపడిపోతావా, లేకపోతే దానిలోంచి దేవుడు నిన్ను విడిపిస్తున్నాడా? నమ్ముతున్నావా నిజంగా? అయితే అదే మాట విడుదల చేయి. ఆ వాక్కు దేవుని ఎదుట ఆమోదం పొంది ఆమేన్ అంటాడు.
నీ శరీరంలో రోగాలు ఉన్నాయి. డాక్టరు ఒకటే వాక్ రిలీజ్ చేశాడు, ఇది తగ్గదు అని. ఇంటి పక్కోళ్ళు ఒకటే వాక్ రిలీజ్ చేస్తున్నారు, ఇది తగ్గదని. నువ్వు కూడా అదే మాట చెప్పుకుంటున్నావా? కొంతమంది నా దగ్గరకు వచ్చి చెబుతారు, ఇది తగ్గేది కాదులే అన్నయ్య అంటారు. ఇంక నేను ప్రార్థన చేసే లాభం, సరే సావు నీ కర్మ అంటాను నేను. ఇంక నేనేం చేసేది? నా దగ్గరకు వచ్చి చెబుతారు ఏమని, డాక్టర్ చెప్పాడంట, అందరూ అదే అంటున్నారంట, ఇది తొందరగా తగ్గదంట. కానీ నా దగ్గరికి వచ్చి చెబుతారు, నేనేం చేసేది ఇంకా? నీవేమి నమ్ముచున్నావో అదే జరుగును గాక. ప్రార్థన చేస్తా, ప్రభువా ఈ బిడ్డ నమ్మిక చొప్పున చేయమని. చేసినాక మళ్ళీ దగ్గర వచ్చి తగ్గిద్దా అంటే ఏం చెప్పాలి నేను? కాదు కాదు, లోకమంతా ఒకటి పలుకుతున్నా వాళ్ళకి ఎదురు పలుకు నువ్వు. అది నువ్వు ఆపోజిట్లో పలుకు అంతే అంతే. నీకొచ్చిన జబ్బు పెద్దది, అది తగ్గదు, అది అంత అది ఇంత అంటే అది ఎంతైనా మీకది అంతగాని నా యేసుకది ఎంత, ఆయనకి ఎంత అది, ఆయనకి ఎంత అది. ఈరోజు మనకి పెద్ద మొత్తంలో పైసలు కావాలి, అమ్మో వామ్మో అన్నట్టుగా ఫేస్ పెట్టాం ఇందాక. మనకది పెద్ద మొత్తం, ఏసైకి ఎంత? ఒక చిటికేస్తే చాలు అయిపోతుంది అది. నా విశ్వాసం అది, నా విశ్వాసం అది అంతే. ఆత్మీయ జీవితంలో బడి బలహీన పడుతున్నావు, పడుతున్నావు, లెగుస్తున్నావు, పడుతున్నావు, లెగుస్తున్నావు, ఇక అంతే ఫిక్స్ అయిపోతున్నావా? లేకపోతే లేదు లేదు నిలబడతానంటావా? చెప్పు, నిలబడతావా? నిలబెడతాడా? ఆ మాట చెప్పు గట్టిగా. ఒట్టి విశ్వాసలాగానే ఉంటావా? దేవుని పని చేస్తావా? నువ్వు చేస్తావా? చేయిస్తాడా? అది యేసునామంలో చేయిస్తాడు. సంఘ నాయకులు చెప్పండి, ఒక సంఘమేనా అనేక సంఘాలు కట్టిస్తాడా? ఒక్క కొద్ది మందినైనా అనేక మంది ప్రజల్ని ప్రభావితం చేసే శక్తిని ఇస్తాడా? ఏం నమ్ముతున్నావు? పలుకు యేసునామములో అదే జరుగునుగాక. పలుకు యేసునామములో అదే జరుగునుగాక. దరిద్రతలో ఉన్నావు, దరిద్రతలో ఉన్నావు. ఈ దరిద్రత నీకు స్థిరమేనా? దాన్ని దీవెనగా నా దేవుడు మారుస్తాడా? దీవెన, దీవెన, దీవెన. నీ భౌతికమైన వాటి విషయంలోనైనా ఆత్మ సంబంధమైన వాటి విషయంలోనైనా నేను చెప్పిన ఈ మాట దయచేసి మర్చిపోవద్దు. నేను చెప్పినట్టు అదే నువ్వు పలుకుతూ ఉండవు. నీవు పలికిన మాట చొప్పున, నీవు నమ్మి హృదయం నిండిన దాన్ని బట్టి, అందరూ చెప్పండి, హృదయం నిండిన దాన్ని బట్టి. మరి దరిద్రపు మాటలు మాట్లాడుతున్నట్టు ఏమి నిండింది లోపల? అవిశ్వాసం. అదే విశ్వాసము నిండితే, బలహీనుడైన కొడుకును చూసి విశ్వాసము గల తల్లి పలికిన వాక్కు ఆ చిన్నవాడిని వెలిగిస్తే ఆ చిన్నవాడు పెద్దవాడై ప్రపంచాన్ని వెలిగించాడు.
ఆలోచించి జాగ్రత్త చేసుకోండి, తేలిగ్గా తీసుకోకండి ఈ విషయాన్ని. ప్రభు కృప మనందరికీ దయచేయును గాక.